సెంటర్ ఫ్రేమా? బ్రేకింగ్ లో చూస్తున్నాం. భద్రాద్రి ములుగు జిల్లాల సరిహద్దులు కాల్పుల మోతతో దద్దరిల్లుతున్నాయి. కరకగూడెం మండలం రఘునాథపాలెంలో భారీ ఎన్కౌంటర్ జరిగింది. పోలీసులకు మావోయిస్టులకు మధ్య జరిగిన ఎదురుకాల్పుల్లో 6 మావోయిస్టులు మృతి చెందారు. కాల్పుల్లో గ్రేహౌండ్స్ బలగాలకు చెందిన ఇద్దరికి గాయాలైనట్లుగా సమాచారం. అయితే పోలీసు అధికారులు మాత్రం ఎన్కౌంటర్ని ఇంకా ధృవీకరించట్లేదు. బ్రేకింగ్ లో చూస్తున్నాం. భద్రాద్రి ములుగు జిల్లాల సరిహద్దు కాల్పుల మోతతో దద్దరిల్లింది. కరకగూడెం మండలం రఘునాథపాలెంలో భారీ ఎన్కౌంటర్ జరిగింది. పోలీసులకు మావోయిస్టులకు మధ్య జరిగిన ఎదురుకాల్పుల్లో 6 మావోయిస్టులు మృతి చెందారు. అయితే కాల్పుల్లో గ్రేహౌండ్స్ బలగాలకు చెందిన ఇద్దరికి గాయాలైనట్లుగా సమాచారం. పోలీసు అధికారులు మాత్రం ఎన్కౌంటర్ ఇంకా ధృవీకరించట్లేదు. ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ రవికిరణ్ సిద్ధంగా ఉన్నారు. రవి, ఏం జరుగుతోంది? ఈ ఎన్కౌంటర్ పూర్వాపరాలు ఏమిటి?
జయరామణ బాబు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండలం తామరతోగు అలాగే కరకగూడెం మండలం నీలాద్రిపేట అటవీ ప్రాంతంలో అయితే భారీ ఎన్కౌంటర్ చోటు చేసుకుంది. గ్రేహౌండ్స్ బలగాలకు లచ్చన్న దళానికి మధ్య ఎదురుకాల్పులు చోటు చేసుకున్నాయి. ఎన్కౌంటర్ లో లచ్చన్నతో సహా మరో ఆరుగురు మొత్తం మావోయిస్టులు మృతి చెందినట్టుగా సమాచారం అయితే వస్తుంది. ఎదురుకాల్పుల్లో ఒక గ్రేహౌండ్ కానిస్టేబుల్ కూడా తీవ్ర గాయాలైనట్టుగా తెలుస్తుంది. అలాగే ఎన్కౌంటర్ లో ఇద్దరు మావోయిస్టులు కూడా గాయాలు కావడంతో మణుగూరు ప్రభుత్వ ఆసుపత్రికి అయితే వారిని తరలించారు. ఈ ప్రాంతంలో గత కొంతకాలంగా మణుగూరు ఏరియా కమిటీ కార్యదర్శి లక్షణ దళం కార్యకలాపాలు కొనసాగిస్తుంది. ఛత్తీస్గఢ్ నుంచి వలస వచ్చిన మావోయిస్ట్ పార్టీకి చెందిన లచ్చన్న నాయకత్వంలో ఈ ప్రాంతంలో చాలా రోజులుగా పాంప్లెట్లు వదలటం కావచ్చు, కార్యకలాపాలు కొనసాగిస్తున్న నేపథ్యంలో ఛత్తీస్గఢ్ అలాగే దండకారణ్యం మొత్తం కూడా పోలీసులు పెద్ద ఎత్తున కూంబింగ్ కంటిన్యూ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో కరకగూడెం ప్రాంతంలో కూడా గ్రేహౌండ్ బలగాలు పెద్ద ఎత్తున దిగటం, ఆ తర్వాత ఈ ప్రాంతంలో దళం ఉందన్న సమాచారంతో మావోయిస్టుల మీద పూర్తి స్థాయిలో ఎదురుకాల్పులు జరగడం, అటు పోలీసులకు ఇటు మావోయిస్టులకు మధ్య జరిగిన ఎదురుకాల్పుల్లో దాదాపు 6 మావోయిస్టులు మృతి చెందగా మరో ఇద్దరైతే తీవ్ర గాయాలయ్యాయి. Telangana Greyhound chief Stephen Ravindra నేతృత్వంలో ఆపరేషన్ జరిగినట్టుగా మనకైతే సమాచారం అందుతుంది. ఎన్కౌంటర్ లో మావోయిస్టులో ఉన్నటువంటి ఒక అగ్రనేత కూడా మృతి చెందినట్టుగా సమాచారం అందుతుంది. దీని మీద పోలీసులు అయితే ఇంతవరకు ధృవీకరించలేదు. కానీ కాల్పుల మోతతో ఆ ప్రాంతంలో ఉన్న గ్రామాలన్నీ కూడా వణికిపోతున్న పరిస్థితి కనపడుతుంది. కరకగూడెం, గుండాల, తామరతోగు ములుగు జిల్లాకు సరిహద్దునే ఉంటే ఈ ప్రాంతంలో ఒక్కసారిగా బాంబుల మోత, కాల్పుల మోతతో అట్టడుగుతుందని చెప్పవచ్చు. ప్రస్తుతం అయితే గాయపడిన వారిని అయితే మణుగూరు ఆసుపత్రికి అయితే తరలించి వైద్యం అందిస్తున్నారు. అటువైపు మావోయిస్టులకు సంబంధించినటువంటి ఇది పెద్ద ఎదురుదెబ్బగా చెప్పవచ్చు. మణుగూరు ఏరియా సంబంధించి గత కొంతకాలంగా లచ్చన్న దళం అనేక కార్యకలాపాలు కొనసాగిస్తూ వస్తుంది. పోలీసులకు కూడా సవాలు విసురుతుంది. ఈ నేపథ్యంలో పెద్ద ఎత్తున పోలీసు బలగాలన్నీ కూడా ఈ కరకగూడెం, గుండాల ప్రాంతాన్ని చుట్టుముట్టడం, ఆ తర్వాత మావోయిస్టులు ఏరివేతే లక్ష్యంగా కూంబింగ్ నిర్వహిస్తున్న తరుణంలో ఎదురుపడినటువంటి లచ్చన్న దళానికి పోలీసులకు మధ్య జరిగిన కాల్పుల్లో 6 మావోయిస్టులు అయితే మృతి చెందినట్టుగా మనకైతే సమాచారం అందుతుంది. అవును బాబు.
Okay, thank you Ravi.